గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
Okay then sir, thank you.
చేసినాక మాట్లాడతాం. చేసినాక, ఇంకా చేయలేదు. ఆయన తెలుగుదేశం పార్టీ ఎంపీఏ కాబట్టి ఆయన చేసిన తర్వాత ఆయన మాట్లాడితే మాట్లాడతాం.
పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు కాబట్టి తిరువూరు సభకు కూడా రావట్లేదని kesineni nani.
అదే నాయకుడి దృష్టిలో ఉంది తమ్ముడు. చెప్పాను కదా, ప్రస్తుతం ఆయన తెలుగుదేశం ఎంపీఏ. తెలుగుదేశంలో ఉన్నంత వరకు మేము ఆయన మీద మాట్లాడదలుచుకోలేదు. బయట వ్యక్తులు ఎవరైనా మాట్లాడితే మాట్లాడతాం. ఇప్పుడు కొడాలి నాని మాట్లాడాడు నిన్న, మాట్లాడాము. లేకపోతే వల్లభనేని వంశీ మాట్లాడాడు, మాట్లాడతాం. లేకపోతే ఇంకొక ఆయన మాట్లాడతాడు, మాట్లాడతాం. అంతవరకు అయితే నాకు తెలియదు. నిన్నటి వరకు నేను భువనేశ్వర్ గారి పర్యటనలో ఉత్తరాంధ్రలో ఉన్నా. నేను రాత్రి వచ్చాను. ఇవన్నీ కూడా నేను టీవీల్లో చూడడం తప్ప పర్సనల్గా అయితే నాకు ఈ విషయాలు ఏం తెలియదు సార్. Thank you.
ఎమ్మెల్యేతో కలిసి రోడ్డు ప్రారంభించాడు ఈయన వెళ్ళి అని రాసి ఉంది. అంటే వైసీపీ ఎమ్మెల్యే ఎంపీ కలిసి అభివృద్ధి చేయకూడదు ఈ ప్రాంతాన్ని, టీడీపీ ఎంపీ కలిసి. నేను వద్దనుకుంది పార్టీ, chandrababu గారు నన్ను పొమ్మన్నారు. ఇంకా నేను ఉండడం అనేది కరెక్ట్ కాదు, మంచిది కాదు, మంచి పరిణామం కాదు. అందుకని ముందు వెళ్ళి స్పీకర్ గారు అపాయింట్మెంట్ పెట్టాం. ముందు వెళ్ళి స్పీకర్ గారిని అడుగుతాం, స్పీకర్ గారిని రాజీనామా చేస్తాం. ఆయనతో అదే రోజు ఆమోదింపు చేసుకుని అప్పుడు పార్టీకి రాజీనామా చేస్తాం. ఎందుకంటే పార్టీకి ఎంపీ పదవి ఉండగా పార్టీ వదిలేసి అని చెప్పకూడదు, ఇంకో పార్టీకి వెళ్ళకూడదు, లేదా ఇంకో నిర్ణయం తీసుకోకూడదు. కాబట్టి అదే సోషల్ మీడియాలో పెట్టారు. ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మా వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నదప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయమే, నా నిర్ణయం, నా సొంత నిర్ణయమే ఉండదు. మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు 4 రోడ్లు ఉంటాయి, ఏ రోడ్లోంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి, ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా, నేను నా ఒక్కడి నిర్ణయం కాదు కదా.
Okay then sir, thank you.